కృష్ణా జిల్లా మచిలీపట్నంలో చోరీకి గురైన మొబైల్ ఫోన్లను పోలీసులు తిరిగి కొనుగోలుదారులకు అందించారు. తమ వాట్సాప్ నెంబర్కి హాయ్ లేదా హెల్ప్ అని మెసేజ్ చేసి మొబైల్కు సంబంధించిన డీటెయిల్స్ పెడితే mobile రికవరీ చేస్తామని ఎస్పీ గంగాధర్రావు హామీ ఇచ్చారు.
అలాగే కొన్ని సందర్భాల్లో సెల్ ఫోన్లు దొంగిలించబడటం ఇట్లాంటివి జరుగుతూ ఉన్నాయి. సో వీటన్నింటినీ కూడా ఇమ్మీడియట్గా ట్రాక్ చేసి ఇచ్చే దాంట్లో భాగంగా మన కృష్ణా జిల్లా పోలీసు ఒక వినూత్నమైనటువంటి కార్యక్రమాన్ని చాలా కాలం క్రితమే చేపట్టింది. దాంట్లో భాగంగా దాదాపు 390 mobile సెల్ ఫోన్స్, సుమారు 45 లక్షల విలువ చేసేటువంటి సెల్ ఫోన్స్ని మేము రికవరీ చేసి వీటి యొక్క అడ్రస్లు, తర్వాత వారి యొక్క రిజిస్ట్రేషన్ వాటి ఆధారంగా ఎవరైతే పోగొట్టుకున్నారో వారందరికీ కూడా అందజేయడం జరుగుతుంది, నమోదు చేయడం జరుగుతుంది. కొంతమంది ఐఎం నెంబర్ని వాళ్ళు నోట్ చేసుకోకపోవడం వల్ల ఒకవేళ అయినప్పటికీ కూడా ఆ యొక్క వివరాలను బట్టి ఆ ఐఎంఈ నెంబర్ను కూడా మేమే ట్రాక్ చేసి తీసుకొని దాని ద్వారా పోయినటువంటి సెల్ ఫోన్ని రికవరీ చేసేటువంటి పద్ధతి ఒకటి ప్రత్యేకమైనటువంటి పద్ధతి ఉంది. దాన్ని పోలీసులు అవలంబించి ఆ యొక్క సెల్ ఫోన్ ఎక్కడైతే ఆపరేట్ అవుతుందనేది సైంటిఫిక్గా, టెక్నికల్గా తెలుసుకొని అది రికవరీ చేసి ఎవరైతే పోగొట్టుకున్నారో వారికి ఇచ్చేటువంటి ప్రక్రియ అనేటువంటిది చాలా కాలం క్రితమే ప్రారంభించడమైంది.